మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman TV తోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
School Games Federation of India ఆధ్వర్యంలో మన మండల స్థాయి క్రీడా పోటీలు వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులతోటి ఈరోజు లచ్చపేట మోడల్ స్కూల్లో మన మండల విద్యాధికారి ఎంబీఓ సార్ ప్రభాస్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమైనాయి. పెద్ద ఎత్తున మండలంలోని వివిధ గ్రామాల నుంచి మంచి క్రీడాకారులు, అన్ని గ్రామాల నుంచి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ మండల స్థాయిలో పోటీ పడుతున్నారు. వీరందరికీ మా KRR ఫౌండేషన్ తరఫున శుభాభినందనలు తెలుపుతూ, వీరు అందరూ క్రీడల్లో రాణించి జిల్లా స్థాయిలో, రేపు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో వీళ్ళు ఆడి మన ప్రాంతానికి పేరు తీసుకురావాలని వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ, ఈ క్రీడలు మంచి మానసిక ఉల్లాసాని కోసము, శారీరక దారుఢ్యం కోసము ఈ క్రీడలు చాలా ఉపయోగపడతాయి. దీంట్లో గెలుపు ఓటములు ఉంటాయి. ఈ గెలుపును హుందాగా స్వీకరించి ఓటమిని కూడా రేపొద్దున రానున్న గెలుపు కోసము, నాంది కోసం వాడుకోవాలి. ఈ క్రీడా స్ఫూర్తి అనేది రేపు రానున్న రోజుల్లో జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ జీవితంలో కూడా మన మానవ జీవన ప్రయాణంలో గెలుపు ఓటములు రెండింటిని కూడా సమానం స్వీకరించే ఆ మనస్తత్వము, ఆ ధైర్యము ఈ చిన్నప్పటి నుంచే క్రీడలలో పాల్గొంటే ఇప్పటి నుంచే వస్తుంది. కాబట్టి ఈ క్రీడలు మన ప్రాంతంలో క్రీడాకారులకు, విద్యార్థులకు చాలా ఉపయోగపడతాయి. వీళ్ళందరికీ మరోసారి ఆల్ the best చెప్తూ, మా KRR ఫౌండేషన్ ఈ ఇట్టి గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థుల కోసం, మా వీళ్ళందరి కోసము మనకు పాటుపడే స్పాన్సర్షిప్ చేసే అవకాశము మా KRR ఫౌండేషన్ వచ్చినందుకు మేము కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, ఇట్లాంటి అవకాశాలు ఏదొచ్చినా భవిష్యత్తులో మా KRR ఫౌండేషన్ ముందు ఉంటుంది అని తెలియజేస్తూ, ఈ సందర్భంగా సహకరించిన వివిధ ఉపాధ్యాయ సంఘాలందరికీ, ఉపాధ్యాయులకు, క్రీడా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ thank you.
కోరుతున్నాము. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు కూడా మరి.
Hello hello, PD and PD మిత్రులకు ప్లీజ్ ఒకసారి స్టేజ్ దగ్గర రండి సార్. నా కోర్టు డిస్ట్రిబ్యూషన్ చేసుకొని ఇన్ఛార్జ్.